హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే రెండవ శ్రావణ శుక్రవారం. మందార చెట్టు కనిపిస్తే ఎలా చేయండి చాలు, బంగారం భూములు కొంటూనే ఉంటారు. రేపు ఆగస్టు ఒకటవ తేదీ రెండవ శ్రావణ శుక్రవారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి మాసం. కాబట్టి ఇంతటి అద్భుతమైనటువంటి రోజున మీరు మందార చెట్టు కనిపిస్తే ఈ చిన్న పని చేయండి చాలు, మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోయి ఈ శ్రావణ మాసంలో మీరు ఖచ్చితంగా బంగారము, భూములు, స్థిరాస్తులు, పొలాలు కొనుగోలు చేసుకునేటటువంటి అవకాశము అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఈ వీడియో చూసే ఓం లక్ష్మీదేవి అయి నమః అని చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ మందార చెట్టు పరిహారం అంత పవర్ఫుల్గా మీకు ఈ పరిహారం అనేది రెండవ శ్రావణ శుక్రవారం రోజున పనిచేస్తుంది. మందార చెట్టు అంటే మనకు దేవతా వృక్షం. మందార చెట్టుకు అతీంద్రియ శక్తులు అనేవి ఎక్కువగా మనకు ఉంటాయి. మనకు ఎన్నో రకాలైనటువంటి దేవతా వృక్షాలు ఉన్నప్పటికీ కూడా మందార చెట్టుకి ఏంటంటే శక్తి అనేది కాస్త ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు మందారం చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే మీకు జాతకపరమైనటువంటి ఏవైనా దోషాలు ఉన్నా, సమస్యలు ఉన్నా కూడా తీసేసి మీకు ఆర్థిక పరంగా బాగా కలిసి రావటానికి అవకాశము అనేది ఉంటుంది. మందార చెట్టు అనేది చాలా శక్తివంతమైనది. మందార చెట్టు కానీ, మందార పువ్వులు కానీ, మందార చెట్టు యొక్క కాండము కానీ, ఆకులు కానీ, ఆఖరికి మొగ్గలు కూడా ఎంతో శక్తివంతంగా ఉపయోగపడతాయి. ఇలా ఈ చెట్టుకు సంబంధించిన ప్రతిదీ కూడా విలువైనదే. ఏ ఇంట్లో అయితే మందార చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం, ఆశీర్వాదాలు కూడా ఉంటాయి. పూర్వం పల్లెటూర్లలో మనం గమనించినట్లయితే ఎప్పటికైనా ఇంటింటికి ఒక మందార చెట్టును పెంచుకుంటూ ఉంటారు. మనం నేలలో మందార చెట్టు కనుక పెడితే పెద్ద వృక్షంగా మారుతుంది. అంటే చెట్టు పెద్దదిగా మారి చెట్టు నిండా పువ్వులు పూస్తూ ఉంటాయి. అలా చెట్టు నిండా మందార పువ్వులు ఎన్నైతే ఉంటాయో ఆ ఇంట్లో సంపాదన కూడా అంత బాగా ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు. మందార పుష్పాలతో చక్కగా మనం పూజ చేసుకున్నట్లయితే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఆడవారికి బంగారం అంటే ఎంతో ఇష్టం. కానీ బంగారం కొనుక్కోవాలంటే చాలా డబ్బు అనేది ఖర్చు అవుతుంది.
బంగారం కొనుక్కోవాలని ఎంతో ఆశ ఉన్నప్పటికీ బయటికి సైలెంట్గా ఉంటూ ఉంటారు. అంటే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ మిగిలిన ఆడవాళ్ళందరూ బంగారం వేసుకుని ఉంటారు. అలాంటి వారిని చూసి చాలా ఇబ్బందిగా మానసికంగా లోపలే బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే కోరిక అనేది ఎవరికైనా ఉంటుంది కదా. అలాగే ఆశ కోరిక అనేది చాలామందికి ఉంటుంది. అలా మీరు ఏదైనా బంగారం కొనుగోలు చేయాలన్నా కూడా మీకు ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మీకు ఉన్న అడ్డంకులన్నీ తీసేసి మీరు బంగారం కొనుగోలు చేసుకునేటట్లుగా అవకాశం అనేది కల్పిస్తుంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో రేపు మీరు ఈ పరిహారం చేసి చూడండి. తప్పనిసరిగా ఈ శ్రావణ మాసంలో మీరు బంగారం అనేది కొనుగోలు చేసి తీరుతారు. చిన్న వస్తువు అవ్వచ్చు, పెద్ద వస్తువు అవ్వచ్చు, బంగారం రూపంలో లక్ష్మీదేవి మీ ఇంట్లో మీ ఇంట్లోపలికి అడుగు పెడుతుంది. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి చక్కగా సింపుల్గా ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే ఇది చేసుకోవచ్చు. రేపు శుక్రవారం ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని, శ్రావణ శుక్రవారం కాబట్టి చక్కగా గుమ్మం బయట నీటితో కడుక్కోవటం, అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవటం, ముగ్గు మీద పసుపు కుంకుమలు చల్లుకోవటం, గడపకు పసుపు రాసుకోవటం, కుంకుమ బొట్లు పెట్టుకోవటం, గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవటం, ఇంటిని కూడా శుద్ధి చేసుకోవటం, నీటిలో కాస్త రాళ్ళ ఉప్పు వేసి ఇంటిని తుడుచుకోవటం, పసుపు నీటిని చల్లుకోవటం, ఇంట్లో వాళ్ళందరూ చక్కగా తలస్నానాలు చేసుకోవటం, లక్ష్మీదేవి అమ్మవారి ముందు దీపం వెలిగించటం, దీపారాధన చేసుకోవటం, ఇలాంటివి చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. అమ్మవారిని ఎర్ర మందార పుష్పాలతో అలంకరణ చేసి మీరు దీపారాధన చేయండి. ఇక మీరు పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. అంత తిరుగులేని ఫలితం అనేది వస్తుంది. ఎందుకంటే ఎన్ని రకాల పుష్పాలు ఉన్నప్పటికీ కూడా మందార పుష్పాలకు ఉన్నటువంటి ప్రత్యేకతే వేరు. మందార పుష్పాలు అంత శక్తివంతమైనవి. అంటే ఒక్క పువ్వైనా చాలు, మీకు ఏవీ దొరకపోతే ఒక్క మందార పుష్పమైనా సరే మీరు పెట్టుకోవచ్చు. మీరు చేసేటటువంటి పూజలకి వెయ్యి రెట్ల పుణ్యఫలితం అనేది వస్తుంది. పసుపు రంగు మందార పువ్వులు, ఎరుపు రంగు మందార పువ్వులు ఇలా చాలా రంగులు ఉంటాయి. ఏ రంగు పుష్పాలైనా సరే చక్కగా మీరు అలంకరణ చేసుకోవచ్చు. అలాగే ఎరుపు రంగు మందార పుష్పాలైతే ఇంకా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఎరుపు ఏంటంటే ఐశ్వర్యాన్ని పెంచుతుంది. ఎరుపు ఏంటంటే మనకు దిష్టిని తీసేయటానికి, అలాగే డబ్బు పరంగా బాగా ఆకర్షణ పెంచడానికి ఎరుపు రంగు పుష్పాలు చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి మీ ఇంటి దగ్గర మందార చెట్టు ఉన్నా సరే మీ దగ్గర లేదు అని అనుకుంటే మాత్రం పక్కింట్లోనైనా సరే మందార ఆకులు కానీ మందార పువ్వులు కానీ చక్కగా కోసుకొని ఈ పరిహారం అనేది చేసుకోండి. ఈ పరిహారం వచ్చేటప్పటికి మీరు సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి, మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈ పరిహారం వచ్చేటప్పటికి మీకు మందారాకు కావాలి, మందారాకు ఒకటి కావాలి. మందారాకు అనేది మనకి ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఈ ఆకు అనేది చాలా చాలా శక్తివంతమైనది. అంటే మందార ఆకుకు అతీంద్రియ శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. మనం భోజనం చేసేటప్పుడు విస్తరాకును ఎంత పవిత్రంగా భావిస్తూ ఉంటామో అలాగే ఈ పరిహారానికి మందార ఆకు అనేది మనకు అలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక మందార ఆకును తెచ్చుకోవాలి. చక్కగా మీరు స్నానం చేసిన తర్వాత ఈ ఆకును కోసుకు తెచ్చుకోవాలి. ఈ మందార ఆకును మీరు సాయంత్రం సంధ్యా సమయంలోపు కోసుకోవాలి. అంటే సాయంత్రం ఆరు తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ మందార ఆకును కానీ పువ్వులు కానీ కోయకూడదు. ఏ చెట్టు పువ్వులు కూడా కోయకూడదు. ఎందుకంటే ఆరు దాటిన దగ్గర నుంచి చెట్లు నిద్రించేటటువంటి సమయం కాబట్టి ఆ సమయంలో మీరు తాకిన నిద్రలేపిన మహాపాపం తగులుతుంది. మనుషులు గాఢ నిద్రలో ఉన్నప్పుడు నిద్రలేపితే ఎంత పాపమైతే తగులుతుందో మొక్కలను నిద్రలేపినా కూడా అంతే పాపం తగులుతుంది. కాబట్టి ఆరు గంటల తర్వాత మొక్కలను ముట్టుకోవద్దు. ఒక మందార ఆకును పగలైనా లేదా సాయంత్రం ఆరు గంటల లోపైనా సరే కోసి ఒక పక్కన పెట్టుకోండి. మీరు పూజ చేసేటప్పుడు ఈ మందార ఆకును కూడా చక్కగా పూజలో పెట్టేసి మీకు ఉన్నటువంటి సంకల్పం ఏమిటో చెప్పుకోండి. ఎందుకంటే మందార చెట్టు దేవతా వృక్షం కాబట్టి మీరు దేవతలకు చెప్పుకున్నట్లే అవుతుంది. ఈ చెట్టును తాకి నమస్కారం చేసుకొని మీ యొక్క కోరిక చెప్పుకొని ఒక ఆకును కోసుకోండి. కోసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే దీపారాధనలో ముందు దీపారాధన దగ్గర ఆకును పెట్టుకోండి. అలా పెట్టుకొని మేము సాయంత్రమే దీపారాధన చేసుకుంటాము అని అనుకుంటే ఈ పరిహారం పూజ రెండు ఒకేసారి మీకు కలిసి వస్తాయి. ఈ మందారాకు వచ్చేటప్పటికి కొంచెం పెద్ద సైజులో ఉన్నటువంటి ఆకును తీసుకోండి. ఆ ఆకు కూడా ఎటువంటి చినుగులు లేకుండా ఫ్రెష్గా తాజాగా ఉన్నటువంటి ఒక మందారాకును తీసుకోండి. అలాగే ఆ ఆకుకు తప్పనిసరిగా కాడ కూడా ఉండాలి. ఏంటి ఆకు గురించి ఇంత గొప్పగా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. మందార చెట్టు అంటేనే బంగారం అన్నమాట. మందార ఆకులన్నా, మందార పూలన్నా, మందార మొగ్గలన్నా ఇలా ప్రతిదీ కూడా ఎంతో శక్తిని కలిగి ఉంటాయి. మందార చెట్లు అతీంద్రియ శక్తిని కలిగి ఉంటాయి కాబట్టి దానికి ఉండే మందార ఆకు కూడా అంతే శక్తివంతమైనది. అలా ఒక మంచి ఆకును తీసుకొని చక్కగా పసుపు నీటితో కానీ లేదా మంచినీటితోనైనా చక్కగా కడిగేసుకోండి. అలా శుభ్రం చేసుకున్నటువంటి ఆ ఆకు మీద కొంచెం గంధం తీసుకోండి. గంధం ఏంటంటే చాలా శుద్ధి అయిన పదార్థం, శక్తివంతమైనటువంటి పదార్థం. పసుపు కన్నా కూడా గంధానికి శక్తి అనేది రెట్టింపుగా ఉంటుంది. మంచి ఫలితం అనేది వస్తుంది. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వీటికి ఉన్నటువంటి ఆ యొక్క వీరికి ఉన్న శక్తి ఎంత ఎక్కువగా ఉంటుందో అలాగే ఈ గంధానికి ఈ మందారాకు కానీ అంత శక్తి అనేది ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పి ఉన్నారు. బ్రహ్మ రాసినటువంటి రాతను కూడా మనం మార్చుకోలేమని అనుకుంటూ ఉంటారు. కానీ బ్రహ్మ రాసినటువంటి రాతను కూడా మనం ఇలాంటి చిన్న చిన్న శక్తివంతమైనటువంటి పరిహారాలు చేసుకొని మన రాతను మనం మార్చుకోవచ్చు. ఆ మందార ఆకు మీద గంధంలో కొంచెం నీటిని కానీ రోజ్ వాటర్ని కానీ కలిపి కాస్త పేస్ట్ లాగా చేయండి. అలా మీరు పేస్ట్ లాగా చేసిన తర్వాత ఒక పుల్ల సహాయంతో లేదా మీరు మామూలుగా చేత్తో అయినా రాసుకోవచ్చు. లేకపోతే మీకు అందుబాటులో ఉన్నటువంటి ఏదైనా వస్తువులతో మీరు ఆకు మీద ఓం అని రాయాలి. గంధం పేస్ట్తో మీరు మందార ఆకు మీద ఓం అని రాయాలి. ఓం అనేటటువంటి పదం విశ్వంలో అత్యంత శక్తివంతమైనటువంటి పదం. ఓంకారం అనేది చాలా చాలా శక్తివంతమైనది. అలా ఓం అని రాసుకున్న తర్వాత ఆ ఆకు మీద ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టండి. అలా పెట్టిన తర్వాత మీరు ఆ ఆకును పూజ గదిలోనైనా పెట్టుకోవచ్చు, లేకపోతే మీ ఇంటి లోపల ఈశాన్య మూలలోనైనా పెట్టుకోవచ్చు, లేకపోతే మీకు ఏదైనా గుడి దగ్గరలో అందుబాటులో ఉంటే రావి చెట్టు దగ్గర కానీ, లేకపోతే గుడి ఆవరణ ప్రాంతంలో కానీ ఎక్కడైనా సరే మీరు దీన్ని పెట్టేసి రండి. అలా పెట్టడం వలన ఏంటంటే కాసేపటికి చీమలు వచ్చి తినటం మొదలవుతాయి. నోరు లేని మూగజీవులు మనకు దైవంతో సమానం. ఆ తీపి వస్తువును తిన్నప్పుడు అవి చాలా సంతోషపడతాయి. అంటే వాటి యొక్క నోటిని మీరు తీపి చేసినట్లే. అంటే మనం అనుకుంటూ ఉంటాం కానీ ఏ మనిషి దైవాన్ని చూడలేరు. కానీ ఈ నోరు లేని మూగజీవుల రూపంలో దైవం అనేది వచ్చి ఆ ప్రసాదాన్ని స్వీకరించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మనుషుల్లో కుళ్ళు కుతంత్రాలు ఉంటాయి. కానీ నోరు లేని మూగజీవుల్లో ఏ జీవిలో కూడా అలాంటి ఈర్ష్య, అసూయ, కుళ్ళు ఉండవు. స్వచ్ఛమైనటువంటి మనసును కలిగి ఉంటాయి. అలా వాటి యొక్క నోటిని మీరు తీపి చేసినప్పుడు ఆ దైవం నోటిని తీపి చేసినట్లే. అలా బెల్లాన్ని తిన్నప్పుడు అవి మానసికంగా ఒక తృప్తిని అనుభవిస్తాయి.
ఆ తృప్తి వలన మీకు ఉన్నటువంటి దోషాలు తొలగిపోతాయి, మీకు ఆశీర్వచనాలుగా మారుతాయి. అలా చేయటం వలన మీకు ఉన్నటువంటి ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్య అంతా కూడా తొలగిపోయి మీరు ఏ కోరిక కోసమైతే ఈ పరిహారం చేసుకున్నారో ఆ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. ఈ పరిహారం మీకు చాలా సింపుల్గా కనిపించవచ్చు, కానీ దీని శక్తి అనేది సామాన్యమైనది కాదు. ఎంతోమంది చేసి వారికి ఉన్నటువంటి సమస్యలను తీసేసుకోవటం అనేది జరిగింది. అలాగే చీమలంటే నల్ల చీమలు ధనానికి గుర్తు. నల్ల చీమలు లక్ష్మీదేవికి రూపాలుగా కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఎంతో ఇష్టమైనవి. ఏ ఇంట్లో అయితే నల్ల చీమలు తిరుగుతూ ఉంటాయో ఆ ఇంట్లో డబ్బు ఎక్కువగా వస్తుంది. బాగా కలిసి వచ్చినటువంటి ఒక శుభ సంకేతంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి చీమలు లక్ష్మీదేవి స్వరూపాలుగా చెప్తూ ఉంటారు. ధనానికి చీమలకు అంత దగ్గర సంబంధం ఉంటుంది. అందులో బెల్లం ఏంటంటే దైవానికి నివేదన చేయబడిన పదార్థం. బెల్లం కూడా చాలా శక్తివంతమైనది. కాబట్టి మందారాకు మీద మీరు ఒక ముక్క బెల్లాన్ని పెట్టండి. అలా పెట్టడం ద్వారా చక్కగా ఆ చీమలు బెల్లాన్ని తింటాయి. అలా ఒకటి రెండు రోజులైనా ఆ ఆకుని మీరు పెట్టిన ప్రదేశంలో అలా ఉంచేయండి. అలా ఉంచడం వలన చక్కగా చీమలు తింటాయి. తర్వాత ఇంకా కాస్తో కూస్తో ఉన్నా సరే బయట ఎక్కడైనా పెడితే చీమలు దాన్ని తింటాయి. ఈ పరిహారం చేయటం వలన మీకు ఉన్నటువంటి కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఖచ్చితంగా బంగారము, భూములు, అప్పులు తీర్చుకోవటం, సంపాదన పరంగా బాగా కలిసి రావడానికి చాలా సింపుల్గా ఈ పరిహారం అనేది శక్తివంతంగా పనిచేస్తుంది. కాబట్టి చక్కగా మేము చెప్పిన ఈ పరిహారాన్ని చేసుకోండి. రేపు రెండవ శ్రావణ శుక్రవారం రోజుని పరిహారం చేసుకొని మీకు ఉన్నటువంటి అన్ని సమస్యల నుంచి బయటపడి సంతోషంగా ఉంటారని, మీరు చక్కగా బంగారము, భూములు కొనుగోలు చేసుకుంటారని ఆశిస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.